Hello everyone, welcome to Maths Models YouTube channel. ఈ వీడియోలో స్టేట్ సీఎం ట్రిక్స్ చూద్దాము. ఫస్ట్ వన్ పశ్చిమ బెంగాల్, మమతా బెనర్జీ. పశ్చిమ బెంగాల్లో బెంగాల్ తీసుకుందాము, మమతా బెనర్జీలో బెనర్జీ తీసుకుందాం. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే బెంగాలు బెనర్జీ, బెంగాలు బెనర్జీ. నెక్స్ట్ పంజాబ్, భగవంత్ మాన్. పంజాబ్లో జాబ్ తీసుకుందాము, భగవంత్ మాన్లో భగవంత్ తీసుకుందాము. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే నిరుద్యోగులంతా జాబ్ కోసం భగవంతుని వేడుకున్నారు. నిరుద్యోగులంతా జాబ్ కోసము భగవంతుని వేడుకున్నారు. నెక్స్ట్ గుజరాత్, భూపేంద్రభాయ్ పటేల్. గుజరాత్లో జీ తీసుకుందాము, భూపేంద్రభాయ్ పటేల్లో పి తీసుకుందాము. జీపీ, గూగుల్ పే. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే గూగుల్ పే. ఇలా కాకుండా గుజరాత్లో పటేల్ కమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గుజరాత్ అంటే పటేల్ అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ అస్సాం, హిమంత బిశ్వ శర్మ. అస్సాంలో అస్వా తీసుకుందాము, హిమంత బిశ్వ శర్మలో బిశ్వ తీసుకుందాం. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే అస్వ బిశ్వ, అస్వ బిశ్వ. నెక్స్ట్ మేఘాలయ, కొన్రాడ్ సంగ్మా. మేఘాలయలో మేఘాలు తీసుకుందాము, కొన్రాడ్ సంగ్మాలో కొంగలు తీసుకుందాము. మేఘాలలో కొంగలు ఎగురుతాయి, మేఘాలలో కొంగలు ఎగురుతాయి. మిగతా స్టేట్స్ సీఎం ట్రిక్స్ కోసము డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. ఎవరైనా ఛానల్ను కొత్తగా విజిట్ చేసి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.